Amarnath యాత్రకు ఎలా వెళ్ళాలి, ఏ మార్గం నుండి amarnath యాత్ర మొదలు పెట్టాలి అంటే బాల్తాల్ మార్గం నుండే, పెహల్గాం మార్గం నుండే, ఎక్కడ స్టే చేయాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, యాత్ర పూర్తి చేయటానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది, తీసుకోవలసిన జాగ్రత్తలు, ఇంకా ఫుడ్ మరియు మెడికల్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, వీటన్నిటి గురించి మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. కాబట్టి వారి కోసం మళ్ళీ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నా amarnath yatra రెండోసారి అయితే త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డాను. నా కళ్ల ముందే 6 లోయలోకి పడిపోయారు. వర్షం పడుతున్నప్పుడు అక్కడ ల్యాండ్ స్లైడ్ అవటం సహజం. కొండలపై నుండి రాళ్లు వర్షంలా కింద పడతాయి. కాబట్టి ప్రమాదం ఎదురైనప్పుడు భయంతో అటు ఇటు పరిగెత్తకుండా వివేకంతో మెలిగి ప్రమాదాల నుండి బయటపడండి. నేను 2018లో అలాగే బయటపడ్డాను. ఈ amarnath యాత్ర పూర్తి వివరాలు, amarnath గృహ యొక్క చరిత్ర వీడియోలో 1 by 1 చూడండి.
మంచు కొండల్లో నెలకొన్న మహాశివుని దర్శనానికి సాగే యాత్ర ఇది. ఏడాదిలో 45 రోజుల పాటు కనిపించే మంచు శివలింగాన్ని చూసేందుకు సాగే తపన ఇది. amarnath యాత్ర కోసం ఎందుకింత ఆరాటం? చావు బతుకుల మధ్య ఇంత పోరాటం ఎందుకోసం? మొత్తంగా amarnath యాత్రలో పరమేశ్వరుని ఉనికి ఏమిటి? చుట్టూ ఎత్తైన కొండలు, క్రిందకు చూస్తే లోతెంతో తెలియని లోయలు, పైకి వెళుతున్న కొద్దీ ఆక్సిజన్ కూడా అందనంత ప్రమాదకరమైన వాతావరణం, ప్రతి 5 నిమిషాలకు మారిపోయే క్లైమేట్ కండిషన్స్. ఇక్కడ ఏ సమయంలోనైనా అకస్మాత్తుగా భయంకరమైన వర్షం కురవవచ్చు. అలాగే తట్టుకోలేనంత ఎండ వేడిమి, ఆ వెంటనే గడ్డగట్టించే చలి. ఇంత అనిశ్చితిగా ప్రమాదకరంగా ఉండే వాతావరణ పరిస్థితులలో యాత్ర చేయటం అంటే ప్రాణాలతో చెలగాటమే. ప్రయాణంలో ఎంట్రుకు వాసి నిర్లక్ష్యం చూపినా ప్రాణాలపై ఆశ వదులుకోవటమే. అంతటి ప్రతికూల పరిస్థితులలోనూ ఒకే ఒక మంత్రం, బంబం భోలేనాథ్. అదేనండి ఓం నమ శివాయ. ఈ మంత్రమే అందరినీ ఆకాశమంత ఎత్తుకు తీసుకువెళుతుంది. ప్రపంచంలోనే అతి కష్టమైన యాత్ర amarnath యాత్ర. తిరిగి వస్తామో రామోనన్న భయం, ఇరుకైన దారి, ఇరుపక్కల లోయలు, కనురెప్ప వేస్తేనే ఎక్కడ పడిపోతామోనన్న భయం. ఒక్క మాటలో చెప్పాలంటే మృత్యువు మన వెనకే నడుస్తుంటే దాన్ని ఎదుర్కొంటూ ముందుకు సాగి వెళ్ళటమే amarnath యాత్ర.
సాధారణంగా ఎక్కడైనా ఈశ్వరుడు స్వయంభూగా వెలస్తే ఒకేసారి అవతరిస్తాడు. కానీ అమర్నాథులో ప్రతి ఏటా ప్రత్యేకంగా స్వయం వ్యక్తమవుతున్నాడు. అది మంచుతో శివలింగ రూపంలో. ఇది ఎలా సాధ్యమవుతుందో? ఇది సాదాసీదా గుహ కాదు. ప్రపంచంలోనే అతి పెద్దదైన గుహల్లో ఒకటి. సుమారు 150 అడుగుల ఎత్తు, 90 అడుగుల పొడవున్న గుహ ఇది. హిమాలయ పర్వత సానువుల్లో సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ. ఇంతటి ప్రతికూల వాతావరణంలోనూ హిమాలయ పర్వత ప్రకృతి అందాలను చూస్తూ ఉండిపోవలసిందే. చుట్టూ ఆకాశాన్నంటే కొండలు, ఆ కొండలను కప్పి ఉండే తెల్లని మంచు. ఆ ఎత్తైన పర్వతాల మీద ఉన్న మంచు కరిగి అంత ఎత్తు నుండి క్రిందికి దూకే జలపాతాల హోరు. ఎటు చూసిన పచ్చని గడ్డి భూములు. ఆహా, ఈ ప్రకృతిని ఏమని వర్ణించగలం? అందుకనేనేమో ఈ ప్రకృతి అందాలకు పరవశించిన పరమశివుడు ఇక్కడ ఉన్న గుహలో మంచులింగంగా వెలసినాడంటే అతిశయోక్తి కాదు. ఇప్పటికి 3 సార్లు విజయవంతంగా amarnath యాత్రను పూర్తి చేశాను. 2014లో ఒకసారి, 2018లో, ఇప్పుడు 2022లో. ఇక పదండి, 3 రోజులు సాగే ఈ యాత్రా విశేషాలను తెలుసుకుంటూ amarnath మంచులింగాన్ని దర్శనం చేసుకుందాం. హాయ్ నేచర్ లవర్స్, ఎలా ఉన్నారు? నేను మీ Srinivas. Welcome to my channel Ontari Yatrikudu.
amarnath yatra ఏటా ఆషాఢ మాసంలో మొదలై సాధారణంగా రాఖీ పౌర్ణమి రోజున ముగుస్తుంది. అలాగే ఈసారి కూడా జూన్ 30వ తారీఖు మొదలై ఆగస్టు 11న ముగుస్తుంది. amarnath yatra ట్రెక్కింగ్ చందనవాడి దగ్గర నుండి మొదలవుతుంది. చందనవాడిలో ఉన్న ఈ గేట్ దగ్గర సెక్యూరిటీ చెక్కింగ్ పూర్తి చేసుకుని జూన్ 30 మార్నింగ్ 9 గంటలకు మా నడక ప్రారంభించాము. ఈ amarnath yatra పూర్తి చేయడానికి మొత్తం 3 రోజుల సమయం పడుతుంది. మనం ఈరోజు అంటే మొదటి రోజు చందనవాడి దగ్గర నుండి శేష్నాగ్ బేస్ క్యాంప్ వరకు 13 కిలోమీటర్లు నడవవలసి ఉంటుంది. amarnath యాత్రకు వెళ్ళటం ఇది నా మూడవసారి. ఈసారి amarnath యాత్రకు నా ఫ్రెండ్స్ని కూడా తీసుకువెళ్ళాను. ఫ్రెండ్స్, మనకు లేట్ అయిపోతుందని త్వరగా బేస్ క్యాంపుకు వెళ్ళాలని ప్రెషర్ లేదు. ప్రశాంతంగా నడుస్తూ హిమాలయ సానువుల్లో ఉన్న ఈ amarnath ప్రాంత అందాలను తనివి తీరా అనుభవిస్తూ వెళదాం. మరి ఈ మధుర జ్ఞాపకాలను కొన్ని సంవత్సరాలు గుర్తుంచుకోవాలి కదా. ఇప్పుడు మనకు ఈ కొండలపై కనిపిస్తున్న పచ్చని పైన్ చెట్లు పిస్సుటాప్ అనే ప్రాంతాన్ని దాటి ముందుకు వెళ్ళిన తర్వాత అసలు మనకు చెట్లు అనేవే కనిపించవు. అక్కడ నుండి మనం మొత్తం హైట్ వెళ్ళవలసి ఉంటుంది. సాధారణంగా amarnath యాత్రను 2 మార్గాల ద్వారా ప్రారంభించవచ్చు. ఒకటి పెహల్గాం మార్గం, 2 బాల్తాల్ మార్గం. పెహల్గాం మార్గంలో వెళితే సుమారు 52 కిలోమీటర్ల దూరాన్ని 3 రోజుల పాటు నడవలసి ఉంటుంది. అలాగే రెండవ మార్గమైన బాల్తాల్ మార్గం ద్వారా వెళితే నియర్లీ 16 కిలోమీటర్ దూరంలో amarnath కేవ్ ఉంటుంది. amarnath మంచులింగాన్ని దర్శనం చేసుకుని మళ్ళీ అదే దారిలో 16 కిలోమీటర్లు నడిచి బాల్తాల్ చేరుకోవాలి. నేనైతే 3 సార్లు పెహల్గాం మార్గంలోనే వెళ్ళాను. ఎందుకంటే మహాశివుడు amarnath గుహకు వెళ్ళేటప్పుడు ఈ మార్గంలోనే ముందుకు వెళుతూ తన పరివారాన్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో వదిలి amarnath గృహ చేరుకున్నాడు. అందువలన ఆ ప్రదేశాలన్నింటినీ మనం చూడటంతో పాటు అద్భుతమైన ప్రకృతి అందాలను, అడుగడుగునా జాలువారే జలపాతాలను, గడ్డగట్టించే చలిలో మంచుపై నడిచే అనుభూతులను పొందవచ్చు.
అదేవిధంగా పెహల్గాం నుండి యాత్రను ప్రారంభించిన వాళ్ళు తిరిగి బాల్తాల్ మార్గం ద్వారా యాత్రను ముగిస్తారు. కాబట్టి మనం ఈ రెండు మార్గాలను చూడవచ్చు. బాల్తాల్ మార్గం ద్వారా యాత్రను ప్రారంభించిన వారైతే ఓన్లీ కష్టపడి కొండలను ఎక్కటం తప్ప నాకు తెలిసి మరే అనుభూతి మిగలదు. ఇప్పుడు మనం పెహల్గాం మార్గంలో చూడబోయే నేచర్ని బాల్తాల్ మార్గంలో అస్సలు చూడలేము. ఇప్పుడు amarnath గుహ యొక్క చరిత్రను చూద్దాం. ఏడాది పొడవునా ఈ గృహలోకి ప్రవేశించడానికి సాధ్యం కాదు. కేవలం ఎండాకాలం వచ్చేసరికి ఇక్కడ మంచు లింగం ఏర్పడుతుంది. amarnath గుహ మీదుగా జారే నీటి బొట్లు ఆ సమయంలో ఒక లింగాకారంలోకి మారతాయి. ఇలా 10 కాదు, 100 కాదు, వేల సంవత్సరాల నుండి ఇలా జరుగుతుందని చెబుతారు. అందుకు సాక్ష్యంగా పురాణాలలో సైతం ఈ గుహ ప్రస్తావన కనిపిస్తుంది. 300 సంవత్సరాల బీసీకి చెందిన రాజు ఆర్యరాజా ఈ శివలింగాన్ని అర్చించినట్లు చెబుతారు. కాశ్మీర రాజుల కథలను వివరించే రాజతరంగిణి పుస్తకంలో కూడా ఈ క్షేత్ర ప్రస్తావన ఉంది. రాణి సూర్యమతి amarnath స్వామికి త్రిశూలం, బాణాలింగాలు సమర్పించినట్లు ఈ పుస్తకంలో వివరించారు. ప్రజాయభట్టు రాసిన రాజ విపతకాలో కూడా amarnath యాత్ర గురించి వివరించారు. ప్రాచీన గ్రంథాల్లో ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి ఇంకెన్నో ప్రస్తావనలు ఉన్నాయి. అయితే ఈ మార్గం దుర్గమంగా మారిపోవటంతోనో శత్రు రాజులకు భయపడో 12వ శతాబ్దం తరువాత భక్తులు ఈ గుహ వైపు వెళ్ళటం మానుకున్నారు. క్రమేపీ ఆ గుహ ఎక్కడుందో కూడా మర్చిపోయారు. 15వ శతాబ్దంలో బూటా మాలిక్ అనే గొర్రెల కాపరి ఈ లింగాన్ని కనుక్కోవటంతో తిరిగి ఈ క్షేత్రం మళ్ళీ ప్రచారంలోకి వచ్చింది. పిస్సుటాప్ సముద్ర మట్టానికి సుమారు 11,500 అడుగుల ఎత్తులో ఉంటుంది. మొత్తం క్రింద నుండి పై వరకు 4 కిలోమీటర్ల దూరాన్ని నిట్ట నిలువుగా ఎక్కవలసి ఉంటుంది. ఈ పిస్సుటాప్ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా amarnath యాత్రను ప్రారంభించిన యాత్రికుల ఆనందాన్ని ఆవిరి చేస్తుంది. యాత్రికులను శారీరకంగా మానసికంగా దెబ్బతీస్తుంది. అందుకే amarnath యాత్రకు వచ్చేవాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా అవసరం. ఈ పిస్సు టాప్ను చూసి భయపడి 50% యాత్రికులు గుర్రాలను ఎక్కడం కానీ, డోలీలను ఎక్కడం కానీ, లేదా తమ బ్యాగులను పిట్టూలకు ఇవ్వటం కానీ చేస్తారు. కొందరైతే మెంటల్గా వీక్గా ఉన్నవాళ్ళు ఇక్కడ నుండి తిరిగి వెనక్కు కూడా వెళ్ళిపోతారంటే ఈ పిస్సుటాప్ ఎంత కష్టంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఈ 4 కిలోమీటర్ల ఉన్న పిస్సు టాప్ను ఎక్కితే amarnath యాత్రను 60% పూర్తి చేసినట్లే.
ఎలాగలా ఎంతో కష్టపడి పిస్సు టాప్ ఎక్కిన వారు స్వర్గలోకంలోకి అడుగు పెడతారు. ఇక్కడ ప్రకృతి అందాలను చూస్తూ ఒక అరగంట రెస్ట్ తీసుకుంటే పడ్డ శారీరక శ్రమ ఇట్టే మర్చిపోయి మళ్ళీ నూతన ఉత్సాహంతో ముందుకు నడుస్తారు. ఈ amarnath యాత్రలో మహత్యం ఇదే. మొత్తం amarnath యాత్రలో మనకు ప్రతి 5 కిలోమీటర్లకు ఒక చోట యాత్రికులకు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ను ఉచితంగా అందించే ఇలాంటి లంగర్స్ లేదా బండారాలు మరియు ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకు మెడికల్ క్యాంపులు ఉంటాయి. పిస్సు టాప్ దాటిన తరువాత శేష్నాగ్కు వెళ్ళాలంటే ఇంకా 10 కిలోమీటర్లు నడవలసి ఉంటుంది. ఈ మార్గంలో అద్భుతమైన పచ్చని గడ్డి భూములు, అందమైన జలపాతాలతో నిండి కన్నుల పండుగ చేస్తాయి. amarnath యాత్ర ఇంత అద్భుతంగా ఉంటుందా అన్నట్లుంటుంది ఇక్కడ ప్రకృతి. మనం నిజంగా భూలోక స్వర్గంలో ఉన్నామా అన్న అనుభూతి కలుగుతుంది. నేనైతే నా ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. ఈ నేచర్ని ఇలాగే చూస్తూ ఒక గంట ఇక్కడే కూర్చుండిపోయాను. ఇప్పుడు మనం amarnath గుహ యొక్క కథను చూద్దాం. amarnath కేవలం ఒక గుహ మాత్రమే కాదు, దాని వెనుక ఒక విశిష్ట గాథ ఉంది. ఒకానొక సందర్భంలో శివుని సతి పార్వతి తనకు అమరత్వం గురించిన రహస్యాన్ని చెప్పమని కోరిందట. ఆ రహస్యాన్ని ఏ జీవి విన్నా కూడా ఆ ప్రాణికి అమరత్వం సిద్ధిస్తుంది. అందుకని ఎవరూ లేని ప్రాంతంలో పార్వతికి అమరత్వ రహస్యాన్ని చెప్పాలనుకున్నాడట పరమేశ్వరుడు. అందుకని ఏ ప్రాణి చేరుకోలేని amarnath గుహను ఎంచుకున్నాడట. amarnath గుహకు వెళ్లే దారిలో పెహల్గావ్ అనే గ్రామం ఉంది. దీనిని బైల్గావ్ అని కూడా పిలుస్తారు. పరమేశ్వరుడు ఇక్కడ తన నందిని విడిచిపెట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చిందట. ఇక చందన్వారిలో తన సెగలోని చంద్రుణ్ణి, శేష్నాగ్ దగ్గర తన మెడలోని ఆదిశేషుణ్ణి, మహాగణేష్ పర్వతం వద్ద తన కుమారుడు గణేశుణ్ణి, అలాగే పంచతరణి దగ్గర తన జటాజూటాలలోని గంగను, అలాగే పంచభూతాలను విడిచారని చెబుతారు. ఆయా ప్రాంతాల పేర్లు కూడా శివుడు విడిచిన వాటిని తలపించేలా ఉండటం విశేషం. అయితే శివుడు పార్వతీకి అమరత్వం గురించి చెప్పే సమయంలో ఒక పావురాల జంట ఆ రహస్యాన్ని విన్నదట. అప్పటి నుంచి ఆ పావురాల జంట మరణమే లేకుండా అక్కడక్కడే తిరుగుతున్నాయని అంటారు.
సాధారణంగా amarnath యాత్రికులందరికీ గృహ వద్ద ఆ పావురాలు కనిపిస్తాయి. నేనైతే amarnath యాత్రకు వెళ్ళిన 3 సార్లు ఆ పావురాలను చూశాను. ఇదే శేష్నాగ్. పరమశివుడు తన మెడలోని ఆదిశేషుణ్ణి ఇక్కడే వదిలి గృహ వైపుకు వెళ్ళాడని చెబుతుంటారు. ఈ సంవత్సరం మంచు చాలా తక్కువగా ఉంది. మనకు కనిపించే ఈ ఆదిశేషు ఆకారంలో ఉన్న కొండను మంచు పూర్తిగా కప్పివేస్తుంది. కానీ ఈ సంవత్సరం అసలు మంచే లేదు. ఇదే శేష్నాగ్ బేస్ క్యాంప్. రాత్రి మేము బేస్ క్యాంపు వచ్చేసరికి చాలా లేట్ అయింది. మా ఫ్రెండ్స్లో కొందరు ఈ హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఎలాగోలా నెమ్మదిగా నడుచుకుంటూ నైట్ 11:30కి బేస్ క్యాంప్కు చేరుకున్నాము. రెండవ రోజు మన యాత్ర శేష్నాగ్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచతరణి అనే ప్రదేశంకు. ఈ రోజు యాత్రలో కష్టమైన ప్రదేశం సముద్ర మట్టానికి 14,500 కిలోమీటర్ల అడుగుల ఎత్తులో ఉన్న మహాగణేష్ టాప్. నైట్ కొందరు సిక్కవటం వలన రెండవ రోజు అంటే జూలై 1వ తారీఖున మార్నింగ్ 10 గంటలకు లేటుగా బయలుదేరాము. యాత్రలో రెండవ రోజు కూడా ఇలాంటి అందమైన ప్రదేశాలు అనేకం కనిపిస్తాయి. వాటన్నిటినీ చూసుకుంటూ నెమ్మదిగా ముందుకు వెళదాం. ఇక ఇక్కడ నుండి కొండ అంచున నడుస్తూ కొండపై ఉన్న ఈ పూల మొక్కలను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళుతున్నాం. ఆహా, చూడండి ఈ ప్రదేశం ఎంత అందంగా ఉందో. మంచు తక్కువగా ఉండటం వలన ఎక్కడ చూసినా పచ్చని కొండలే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుండి కొంచెం నడక హార్డ్గా అనిపిస్తుంది. ఈ హైట్ ఎక్కగానే నిజానికి మనం మంచు ప్రపంచంలోకి అడుగు పెడతాం. కానీ ఈ సంవత్సరం మంచు తక్కువగా ఉండటం వలన పెద్దగా స్నో కనిపించలేదు.
మంచును ఫస్ట్ టైం చూసిన మా ఫ్రెండ్స్లో కొందరు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక ఇక్కడ నుండి మన ప్రయాణం అమర్నాథ్ యాత్రలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం 14,500 అడుగుల ఎత్తులో ఉన్న మహాగణేష్ టాప్కు. ఈ మహాగణేష్ టాప్ను మహాగున్ టాప్ అని కూడా అంటారు. ఈ ప్రదేశంలోనే ఎక్కువ మంది హై ఆల్టిట్యూడ్ సిక్నెస్కు గురవుతారు. మహాగణేష్ టాప్ ఎక్కడానికి నియర్లీ 1 అవర్ నుండి 2 అవర్స్ టైం పడుతుంది. పరమశివుడు amarnath గృహను చేరుకునేటప్పుడు మహాగణేశుణ్ణి ఈ గణేష్ టాప్ వద్ద వదిలి ముందుకు వెళ్ళాడని చెబుతారు. మహాగణేష్ టాప్ను ఎలాగోలా ఎక్కి కొంచెం ముందుకు వెళితే అక్కడ అనేక రకాలైన ఫుడ్ ఐటమ్స్తో ఒక పెద్ద బండారా లేదా లంగర్ కనిపిస్తుంది. ఆ లంగర్ ముందే మసాజ్ చైర్స్ ఉంటాయి. కొండలను ఎక్కి ఎక్కి ఒళ్ళు హోనం చేసుకున్న యాత్రికులకు ఈ మసాజ్ చాలా రిలీఫ్నిస్తుంది. అన్నట్లు ఇక్కడ ప్రతి ఒక్కటి ఫ్రీనేనండి. అంటే ఈ మసాజ్ కూడా ఫ్రీనే. ఇప్పుడు టైం సాయంత్రం 4 అయింది. సాధారణంగా ఈ టైంకు యాత్రికులందరూ పంచతరణికి దగ్గరలో ఉంటారు. మేము ఉదయం లేటుగా బయలుదేరాము కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నాము. amarnath యాత్ర మొత్తంలో ఈ లంగరే చాలా పెద్దది. అనేక రకాల ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఉచితంగా యాత్రికులు అందజేస్తారు. అదిగోండి, అక్కడ దూరంగా కనిపిస్తున్నదే పంచతరణి. ఇక్కడ నుండి 3 కిలోమీటర్లు ముందుకు వెళితే పంచతరణిని చేరుకుంటాం. ఇవాళ మన గమ్యస్థానం పంచతరణి బేస్ క్యాంప్. ఇదే పంచతరణి. ఇక్కడికి మేము నిన్న రాత్రి 8 గంటలకు చేరుకున్నాం.
చాలా బాగుంది అసలు కాశ్మీర్.
పరమశివుడు amarnath గుహకు వెళ్ళేటప్పుడు తన జటాజోటాలలోని గంగను, పంచభూతాలను ఇక్కడే వదిలి వెళ్ళాడని చెబుతారు.
అయితే అది అవ్వాలి.
ఈ పంచతరణిలోనే హెలీప్యాడ్ ఉంటుంది. బాల్తాల్ నుండి, పెహల్గాం నుండి వచ్చే హెలికాప్టర్స్ యాత్రికులను ఇక్కడే దింపుతాయి. మళ్ళీ తిరిగి ఇక్కడ నుండి పికప్ చేసుకుంటాయి. అంటే ఇక్కడ నుండి అందరూ 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న గృహకు నడిచి కానీ, డోలీల ద్వారా కానీ, గుర్రాల ద్వారా కానీ చేరుకుంటారు.
లేకపోతే వాళ్ళ కంట్రోల్ కారు అంతమంది ఉంటే.
గోడవాల పెట్టువాల అయ్యో భక్తులుగా నీళ్ళు ఎక్కువ ఉన్నారుగా. మూడవ రోజు మన యాత్ర ఉదయం 8 గంటలకు మొదలైంది. అంటే ఇవాళ డేట్ జూలై 2వ తారీఖు. ఈరోజు మనం పంచతరణి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న amarnath మంచులింగాన్ని దర్శించుకొని అక్కడ నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాల్తాల్ బేస్ క్యాంప్కు చేరుకోవాలి. అంటే ఈరోజు మనం 23 కిలోమీటర్లు నడవలసి ఉంటుంది. కేవ్కు వెళ్ళే దారి డోలీలతో, గుర్రాలతో చాలా రద్దీగా ఉంటుంది. వారికి సైడ్ ఇస్తూ నెమ్మదిగా ముందుకు వెళుతున్నాం. ఇప్పుడు మనం amarnath గుహకు చాలా దగ్గరగా వచ్చేసాం. మనకు అవతలి కొండ అంచున కనిపిస్తున్న దారి బాల్తాల్కు వెళ్ళే మార్గం. అదిగోండి, ఆ కార్నర్లో చిన్నగా కనిపిస్తున్నది amarnath గుహ. లాస్ట్ వీక్ ఈ గృహ పైనుంచి వచ్చిన వరద ప్రవాహంలో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ టెంట్స్ మొత్తం కొట్టుకుపోయాయి. amarnath గుహ దగ్గర ప్రదేశం చాలా ఇరుకుగా ఉంటుంది. నిజానికి యాత్రికులు ఇక్కడ టెంట్లో ఉండటం అంత శ్రేయస్కరం కాదు. amarnath మంచులింగాన్ని దర్శించుకున్న వెంటనే బాల్తాల్ మార్గం ద్వారా వెళ్ళిపోవడం చాలా మంచిది. amarnath గుహ దగ్గర నుండి బాల్తాల్ మార్గం మొత్తం డేంజర్ జోనే. ఆ డీటెయిల్స్ను amarnath మంచులింగాన్ని దర్శించుకున్నాక చెబుతాను. దారికి ఇరువైపులా ప్రసాదాలు అమ్ముతారు.
ఏమో
జై జై భోలేనాథ్.
ఆ జటా జుటాలు ఎలా వస్తాయి స్వామి?
మేము చలిలో స్నానం చేస్తాం, ఎప్పుడు చలిలో ఉన్నాం,
ఓ.
ఎప్పుడు చలి నుంచి వెళ్ళాం హిమాచల్. హిమాచల్ నుంచి వెళ్ళాం, నేపాల్. నేపాల్ నుంచి మళ్ళీ వచ్చాము.
ఇక ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ల మెట్లు ఎక్కుతూ గుహను చేరుకోవాలి. మొబైల్స్ను, కెమెరాలను పైకి తీసుకెళ్ళటం కుదరదు. కాబట్టి మీ అందరూ amarnath గుహను ఇక్కడ నుంచే దర్శించుకోవాలి. ఇది సాదాసీదా గుహ కాదు, ప్రపంచంలోనే అతి పెద్దదైన గుహల్లో ఒకటి. సుమారు 150 అడుగుల ఎత్తు, 90 అడుగుల పొడవున్న గుహ ఇది. హిమాలయ పర్వత సానువుల్లో సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ.
amarnath మంచులింగ దర్శనం ముగించుకొని ఇక మా తిరుగు ప్రయాణం బాల్తాల్ రూట్ నుంచి ప్రారంభించాము. మనకు ఆ వైపున కనిపిస్తున్న కొండ పైనుంచే amarnath గుహకు చేరుకున్నాం. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు amarnath యాత్ర ఎంత ప్రమాదకరంగా ఉంటుందో. పెహల్గాం మార్గం డిస్టెన్స్ ఎక్కువగా ఉన్నా కానీ సేఫెస్ట్ రూట్. కానీ బాల్తాల్ మార్గం 16 కిలోమీటర్ల డిస్టెన్సే ఉన్నా కూడా అత్యంత ప్రమాదకరమైన మార్గం. ఇక్కడ ఏ చిన్న మిస్టేక్ చేసినా మనకు సెకండ్ ఛాన్స్ అంటూ ఉండదు. ఇదిగోండి, ముఖ్యంగా ఇలాంటి కొన్ని ప్రదేశాలలో దారి చాలా చిన్నగా, గుర్రాలు, డోలీలతో చాలా ట్రాఫిక్గా ఉంటుంది. మనం బాల్తాల్ చేరే లోపు ఒకరిని ఒకరు గుర్తుపెట్టుకోలేనంతగా దుమ్ము ధూళితో పూర్తిగా నిండిపోతాం. చూడండి ఫ్రెండ్స్, 2018లో నేను amarnath యాత్రకు వచ్చినప్పుడు ఈ బాల్తాల్ మార్గంలోనే భయంకరమైన వర్షంతో పాటు పైనుంచి రాళ్ళు కూడా పడ్డాయి. సరిగ్గా ఈ ప్రదేశంలో నాకు 100 అడుగుల దూరంలో ల్యాండ్స్లైడ్ అయ్యి 6 యాత్రికులు మరియు కొన్ని గుర్రాలు క్రింద లోయలోకి కొట్టుకుపోయాయి. ఈ ప్రదేశాన్ని చూసిన తర్వాత నాకు అప్పుడు జరిగిన సంఘటనలు మళ్ళీ గుర్తుకొచ్చాయి. ఈ సంవత్సరం కూడా మా తర్వాత బ్యాచ్ను వర్షాల కారణంగా 4 రోజులు బేస్ క్యాంప్లోనే ఆపేశారు. తిరిగి మళ్ళీ యాత్రను మొదలుపెట్టినప్పుడు వాళ్లే amarnath గుహ దగ్గర వరదలో చిక్కుకున్నారు. ఆ సమయంలో నా కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు, నా మిత్రులు నా గురించి చాలా కంగారు పడ్డారు. ఎల్లప్పుడూ నా క్షేమాన్ని కోరుకునే మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పటికి 3 సార్లు విజయవంతంగా amarnath యాత్రను పూర్తి చేశాను. 2014లో ఒకసారి, 2018లో మరియు ఇప్పుడు 2022లో. మెల్లగా నడుచుకుంటూ మేమందరం క్షేమంగా amarnath యాత్రను పూర్తి చేసుకున్నామన్న ఆనందంతో బాల్తాల్ బేస్ క్యాంపును చేరుకున్నాం. ఈ యాత్ర మా అందరికీ జీవితంలో ఒక మరుపురాని మధురానుభూతులను మిగిల్చింది.
ఈ యాత్రలో మేము అనేక కష్టాలను, నష్టాలను, వెలకట్టలేని ఆనందాన్ని పొందాము. ఈ జ్ఞాపకాలను జీవితాంతం గుర్తుంచుకుంటాము.
మా గ్రూప్లో యంగ్ అండ్ డైనమిక్.
ఈ యాత్రలో నాకు సహకరించిన నా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు పద్మ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
కొంచెం ముందుకెళ్ళి వాయిస్ వినపడదు.
ఓకే, అంతేలే.
శ్రీనివాస్ రెడ్డి, స్వర్ణమణి, గుంటూరు నుంచి వచ్చాము. శ్రీనివాస్ గారితో ఇది సెకండ్ ట్రిప్.